తగ్గు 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 మామ, నువ్వు తగ్గు మామ, జగను మామ, తగ్గకుంటే ycp క్లోజ్ మామ, షాపు క్లోజ్ మామ. ఒరే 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 ఒరే, చింత సచ్చినా పులుపు సావలేదన్నట్టు జగనన్న అహంకారం ఇంకా బుసలు కొడుతూనే ఉంది. జగనన్నకు ఓ మనిషిని గౌరవించడం రాదు. ఎవరినైనా సరే విమర్శించొచ్చు, ఎవరితో అయినా గలాటా ఎట్టుకోవచ్చు, కానీ సమయానికి తగ్గట్టుగా గౌరవించడం కూడా నేర్చుకోవాలి. నోరు తెరిస్తే చాలు ఇలువలు విశ్వసనీయత అని కబుర్లు చెబుతుంటాడు జగనన్న. మరి అట్లాంటి మనిషికి ఎదుటోళ్లకు గౌరవం ఇవ్వడం కూడా రాకపోతే ఏటన్నట్టు? ఈ విషయంలో జగనన్న కంటే చంద్రబాబు గారు నూరు రెట్లు మేలు అనుకుంటున్నారు ఇప్పుడు అందరూ. అంతెందుకు, మొన్న చంద్రబాబు గారి పుట్టినరోజుకు ప్రధానమంత్రి మోదీ గారితో సహా అందరూ శుభాకాంక్షలు చెప్పారు. చంద్రబాబు గారు ఆరోగ్యంగా ఉండాలి, ఇంకా ప్రజలకు సేవ చేయాలి అన్నట్టు కామెంట్ పెట్టారు. అదే జగనన్న చంద్రబాబు అని ఏకవచనంతో పిలిచాడు. ఆ తర్వాత మళ్ళీ పక్క నుంచి ఎవరో గిల్లినట్టున్నారు. వెంటనే ఆ ట్వీట్ను ఎడిటింగ్ చేసి పేరు పక్కన గారు తగిలించి మరోసారి ట్వీట్ చేశాడు. ఎంత అహంకారం చూసారా? నిజానికి చంద్రబాబు గారు జగనన్న తండ్రితో సమానం. ఎందుకంటే ఆ వైఎస్ఆర్ బాబు గారు ఇద్దరు మంచి మిత్రులు. అట్లాంటిది ఎట్టా గౌరవించాలి? కానీ జగనన్న మాత్రం జమ్మం చూపిస్తుంటాడు. సరే, చంద్రబాబు గారు అంటే ప్రత్యర్థి కాబట్టి అలా ఉంటాడేమో అనుకోవచ్చు. కానీ సొంత పార్టీ లీడర్లను కూడా జగనన్న చిన్న చూపు చూస్తుంటాడు, వాళ్ళని సీడ పురుగులా చూస్తుంటాడు అని చాలాసార్లు ఆ పార్టీ లీడర్లే చెప్పుకొని ఏడిచారు. అంతెందుకు, ఇప్పుడు డిప్యూటీ స్పీకరు అప్పట్లో ఎంపీ అయిన త్రిపుల్ ఆర్ గారు జగనన్నను సార్ అని పిలవలేదని పగబెట్టి ఆయనకు సుక్కలు చూపించాడట. కేవలం సార్ అని పిలవలేదని అంత టార్చర్ చూపించాడట. ఆ హీరో rajasekhar అన్నా అని పిలవడం లేదు, ఇంకోసారి ఆయన ఆఫీసుకు రానివ్వకండి అని చెప్పాడట. పైగా ఆయన హీరో, హీరోలాగే రెడీ అవుతాడు, సలవకలద్దాలు ఎట్టుకుంటాడు. జగనన్నకు అది నచ్చక ఇంకోసారి ఎదురుపడొద్దని చెప్పాడట. ఎంత దారుణం! అప్పట్లో amabti rambabu నల్లటి జుట్టుతో అప్పుడే సీలిప్పిన సిగరెట్ పెట్టెలా ఉండేవాడు. అట్లాంటిది ఇప్పుడు ముగ్గు బుట్ట నెత్తినెట్టుకున్నట్టు తెల్లటి బొచ్చుతో ఎందుకు కనిపిస్తున్నాడో తెలుసా? అది కూడా జగనన్న పుణ్యమే. అంబటన్నా, ఈ వయసులో నీ జుట్టుకు రంగెందుకన్నా? నాకన్నా యవ్వనంగా కనిపిస్తున్నావు, రంగేసుకుంటే ఇంకోసారి నాకు ఎదురు పడకు అన్నాడట. అంతే, దెబ్బకు amabti rambabu తాతయ్యలా మారిపోయాడు. మంత్రి vasansetti subash అప్పట్లో ఎమ్మెల్సీ పదవి కోసం జగనన్నని కలవటానికి వెళ్తే సాష్టాంగ నమస్కారం చేయాలని చెప్పాడట ఆ సజ్జల. పోయిన ఐదేళ్లు వైసీపీలో పదవులు దక్కించుకున్న వాళ్ళంతా జగనన్న కాళ్ళట్టుకొని తెచ్చుకున్నోళ్లే అంటున్నారు. జగనన్న కంటే వయసులో అనుభవంలో ఎంత పెద్ద లీడర్ అయినా ఆయన ముందు నిలబడే ఉండాలి, అన్నా అని పిలవాలి. అట్టా నడిచేది వ్యవహారం. ప్రస్తుతం kutami ప్రభుత్వంలో కూడా మొదట్లో చాలా మంది చంద్రబాబు గారికి వంగి వంగి దండాలెట్టాలని చూశారు. కానీ ఆయన దండాలెట్టడం, కాళ్ళ మీద పట్టడం చేయొద్దని గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. జిల్లాల పర్యటనలో ఎవరైనా కాళ్లకు దండం పెడితే తిరిగి ఆయన కూడా వాళ్ళ కాళ్ళట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. కాళ్లకు దండాలెట్టడం మొదట వద్దని చెప్పింది ప్రధానమంత్రి మోదీ గారు, ఆ తర్వాత చంద్రబాబు గారు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు. నాయకులు పనితో వాళ్ళ సత్తా ఏటో నిరూపించుకోవాలి కానీ ఇట్లా కాళ్ళట్టుకుంటే పనులు జరగవని చెప్పకనే చెబుతున్నారు kutami లీడర్లు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి నూట యాభై సీట్లు వచ్చాయి. ఆ సమయంలో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై ఐదు మందిలో కేవలం ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళంతా జగనన్న కాళ్ళ మీద పడ్డారు. అవకాశం లేని సీనియర్లు ఆయన చేయి పట్టుకుని గడ్డం పట్టుకుని కాకా పట్టారు. ప్రస్తుతం కూటమిలో అట్లాంటి పరిస్థితి లేదు కాబట్టే tdp లీడర్లంతా జగనన్న గురించి, అన్న చేసిన పనుల గురించి గట్టిగా ప్రచారం చేస్తున్నారు. వైసీపీలో పదవులు అవకాశాలు దక్కాలంటే అన్నకు దండం పెట్టాలి, పద్దాక సవర్ తీయాలి. ఇప్పుడు అట్లాంటి పరిస్థితులు ఏవీ లేవు అని మాట్లాడుతున్నారు.
బొత్స, పెద్దిరెడ్డి, విజయసాయి రెడ్డి ఇట్లాంటి వాళ్ళంతా జగనన్న కంటే చాలా పెద్దోళ్ళు, అనుభవం ఉన్నోళ్ళు. అట్లాంటి వాళ్ళు కూడా అన్న ముందు చేతులు కట్టుకుని గజగజ వణికిపోయేవాళ్ళు. అంతలా శాడిజం చూపించాడట జగనన్న. చిత్రం ఏంటంటే అధికారం పోయాక కూడా ఇంకా అట్టాగే చేస్తున్నాడు.